లోకనీతి ఏంటంటే, ఈ లోకంలో ముగ్గురు వ్యక్తులకు అస్సలు నిద్ర పట్టదట. దొంగతనం చేసేవాడికి, పరస్త్రీ వ్యామోహం ఉన్నవాడికి, జోదానికి అలవాటు పడిపోయిన వాడికి. ఈ మాటలు చెప్పింది మరెవరో కాదు, మహాసహస్రావధాని ప్రవచన కిరీటి డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు. నిద్ర కొంచెం తక్కువైనా మనం ఇబ్బంది పడిపోతాం. ఎక్కడ లేని చిరాకు, అసహనాలు, బద్ధకాలు మన చుట్టే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటాయి. అలాంటిది ఓ వ్యక్తి అరవై ఏళ్ళు నిద్రపోలేదంటే నమ్ముతారా? ఇది నిజంగా నిజం. వియత్నాంకి చెందిన thai ngoc ఇరవై ఏళ్ల వయసులో చిన్నపాటి జ్వరం వచ్చిందట. అయితే కొద్ది రోజుల్లోనే తగ్గిపోయింది. కానీ ఆ తర్వాత నుంచి అతడు ఎప్పుడూ నిద్రపోలేదు. ఇప్పుడు అతని వయసు ఎనభై ఏళ్ళు. చాలా మంది డాక్టర్లను కలిసినా అతని జబ్బేంటో కనిపెట్టలేకపోయారట. నిద్ర మాత్రలు ఎన్ని వేసుకున్నా అతనికి నిద్ర అనేది రాలేదట. చివరి ప్రయత్నంగా ఫుల్ బాటిల్ మందు తాగినా మత్తెక్కింది తప్ప నిద్ర మాత్రం రాలేదంట పాపం.